السلام عليكم ورحمة الله السلام عليكم ورحمة الله لك الحمد ولك الشكر يا الله اللهم صل على سيدنا محمد وعلى آل محمد وبارك الله أكبر سمع الله لمن حمده الله أكبر الله أكبر الله أكبر الله أكبر सुनिशतंग जब प्यारो मुस्लिम लाइक का मत विश्वास आलो जैसे मुसलमान के साथ मोहब्बत है वैसे हिंदू भाइयों के साथ भी हमारे एम एल ए साहब को मोहब्बत है हर एक को मोहब्बत उनके अंदाज से एम एल ए साहब देते हैं आज की इस दावत पर हम बहुत खुश नसीब हैं कि हमारे एम एल ए साहब ऐसी दावत दिए हैं कि जिसमें खाने के मजे से बढ़कर इनकी मोहब्बत का मजा है और इनके बात का मजा है और इनके अखलाक का मजा है जो कुछ हम लोग इस वक्त पांच मिनट तक बात स...

अभी हजरत मौलाना गुलाम रसूल साहब बात करेंगे కూడా ఆఖరికి ఎక్కడైతే ఖురాన్ పుట్టిందో ఎక్కడ ప్రవక్త పుట్టాడో ఎక్కడైతే దీనికి సంబంధించినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతాన్ని సందర్శిస్తే అది నిజమైన మన మనిషి పరిపూర్ణమైన మన జీవితానికి నాంది పలుకుతుందని అందుకనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడే హస్సుకు పోవాలంటే హైదరాబాద్ లో యాత్రకు సంబంధించిన భవనం కట్టించి ఈ తెలుగుదేశం మాత్రమే ముస్లిం సోదరుల పక్కన అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం ఆ తెలుగుదేశానికి ఎంతో మంది నిన్నటి రోజున బీజేపీతో కలిసినప్పుడు చాలా కుయక్తుల పనిన కావలలో ఉన్న ఏ ఒక్క ముస్లిం సోదరులు కూడా విశ్వాసం చెక్కు చెదరకుండా కావ్య కృష్ణారెడ్డి గెలిపించాలి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలని ఒక దొడవైనటువంటి సంకల్పంతో కావ్య కృష్ణారెడ్డి రెడ్డి పుట్టాడేమో మా ముస్లింలు ఇట్లా పుట్టిన బిడ్డగా మేము ఆశీర్వదిస్తున్నాం అని చెప్పి మీరు చూపిన ఈ రోజున కావలికి సేవ చేసే కల్పించారు అటువంటి సంబంధించిన పండుగ ఇది జాతీయ పండుగ అందరూ కలిసి పనిచేసుకోవాల్సిన పండగ అందరూ కలిసి చేసుకోవాల్సిన ఈ పండుగని నా ఇంటి పండగ ఇది నా ముస్లిం సోదరుల పండుగ నా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు నా తల్లిదండ్రులు అయినటువంటి నా తాత తల్లి అవ్వలేటువంటి నా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఒక దిక్కడ అందరూ కలిసి సహబంధి భోజనం చేయాలంటే ఇంతకంటే నేను ఏమిచ్చి మీకు రుణం తీర్చుకోను అందుకే నా ఇంటికి రండి మీ పాత అంటే ముప్పై రోజుల పాటు మీరు పవిత్రమైన అల్లా కోసం చేసిన త్యాగం ఒక్కసారి నా ఇంటికి గడప తొక్కండి నా ఇల్లు కూడా పవిత్రమవుతుంది అన్నటువంటి ఆలోచనతో ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది నేను వ్యక్తిగతంగా అందరినీ పిలవలేకపోయినా అసెంబ్లీ ఉన్న కారణానా నాకు ఆ విజయవాడలో పనులు ఉన్నటువంటి కారణానా కానీ నేను ఒక లెటర్ పంపిస్తే ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా నన్ను ఆహ్వా నన్ను మన్నించి నాకు ఆహ్వానం వచ్చినందుకు మిమ్మల్ని అందరూ కూడా మరొకసారి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఈ కావలలో కావ్య కృష్ణారెడ్డి కావలలో ఉన్నంతకాలం ఈ ముస్లింల సోదరుల యొక్క అండదండలు ఎప్పుడు నాకే దక్కాలని ఇది నా స్వార్థం ఇది నా స్వార్థం కూడా ఎందుకంటే నాకు ఆ హక్కు ఉంది ఆ ప్రేమ ఉంది అది నిజమైన ప్రేమ హృదయం నుంచి వచ్చినట్టు ప్రేమ నాభి నుంచి నుంచి బయటకు వచ్చిన ప్రేమ అటువంటి కల్మషం లేని ప్రేమ ముస్లిం సోదరుల కల్మషం ఉండదు నమ్ముకుంటే విశ్వాసానికి ఉన్నటువంటి ఆ ముస్లింలు నాకు దక్కాలనే నా స్వార్థంతోనే ఈ రోజు మీరందరూ కూడా నాతో కలిసి భోజనం చేయాలి మీతో కలిసి నేను భోజనం చేయాలనే ఆలోచనతోనే ఈ రోజు ఇరవై ఒక్క మసీదులు కావాల్లో ఉంటే ఇరవై ఒక్క మసీదులు సోదరులు ఇమాములు కానీ ముత్తజర్లు కానీ లేదంటే మౌజులందరిని కూడా ఆహ్వానించడం జరిగింది అక్కడికి వచ్చినటువంటి ప్రార్థన చేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా రావాలని మనసారా కోరుకున్నాను మీరందరు ఇక్కడికి విచ్చేసి నా ఆహ్వాని మందించి విచ్చేసినందుకు మిమ్మల్ని అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఈ కావలలో ఏ ఒక్క ముస్లిం సోదరుడికి ఇప్పుడు ఎలక్షన్ టైం కాదు కానీ మీకు అందరు కూడా ఆ రోజు చెప్పా ఇప్పుడు చెప్తే ముస్లిం సోదరులకి కానీ కావలలో వైశ కానీ ఎప్పుడు అండగా ఉండేది కావ్య కృష్ణారెడ్డి భవిష్యత్తులో కూడా అదే జరుగుతుందని ఎప్పుడు నా ఇంట మీ ఇంట పండగ నా ఇంట్ల జరుగుతుంది ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా రంజాన్ జరుగుతుందంటే ఒక రోజు నా ఇంటికి మీరు అందరు కూడా ఆతిథ్యానికి నేను జీవించి ఉన్నంత కాలం మీరు మా ఇంటికి రావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా థ్యాంక్ యూ